క్రీస్తు పరిశుద్ధ దివ్యమైన నామములో మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని దయ వలన దేవుడు మరొక సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి సమయమునకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రియులారా, అడుగు ప్రతి వాడును పొందును అని దేవుని వాక్యము యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగములో ఈ యొక్క ప్రసంగాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగము మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రారంభించబడి 7వ అధ్యాయము ఆఖరి వచనాల్లో ముగించబడుతుంది. ఈ కొండ మీద ప్రసంగం అనేది చాలా ప్రాచుర్యము పొందింది. ఈ కొండ మీద ప్రసంగాన్ని అనేక మంది దేశభక్తులు కూడా విని, చదివి, దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధను అనుసరించారు. నేటి సమాజానికి ఈ యొక్క బోధ చాలా అవసరమైంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు చెప్తున్నాడు, అడగండి నేను మీకు ఇస్తాను, వెదకండి నేను మీకు దొరుకుతాను, తట్టండి నేను మీకు తీస్తాను, అలాగే అడుగు ప్రతివాడు పొందును అని యేసు ప్రభు వారు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇస్తారు కదా. మీ పిల్లలు ఒకవేళ రొట్టెను అడిగితే రాయినిస్తారా? గుడ్డును అడిగితే తేలునిస్తారా? మీరు చెడ్డవారయ్యుండి మీరు మంచి ఈవులు ఇస్తారే, మరి మీ పరలోకపు తండ్రిని నేనున్నాను కదా, మీ పరలోకపు తండ్రినైనా నాకు మీకేది కావాలో తెలీదా? మీ అవసరత నాకు తెలీదా అని దేవుడు ఈ రోజున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. మీ యొక్క ఉన్నటువంటి అవసరతలు నేను తీర్చేవాడను, నేను ఇచ్చేవాడను, నేను మీకు అనుగ్రహించేవాడను. మీ కొరకు ఎప్పుడు ఏమి కావాలో, ఎలా కావాలో మీ కొరకు నేను ఇస్తాను. దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు కొరిటెన్ బూమ్ అనేటువంటి ఒక దైవ సేవకురాలు ఈ విధంగా తెలియజేశారు. ఏమన్నారంటే, దేవుడు సహాయం చేస్తారు, కానీ ఎప్పుడు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు, ఎవరి ద్వారా చేస్తారో తెలియదు, కానీ చేస్తారు. నీ జీవితంలో ఏది కావాలో దేవుడు చేస్తాడు, ఇస్తాడు అది. కనుక దేవుడు ఈ రోజున మంచి ఈవులు ఇచ్చును అని చెప్తున్నాడు. మంచి ఈవులు, శ్రేష్టమైన పదార్థాలతో దేవుడు మనల్ని తృప్తిపరుస్తున్నాడు. పచ్చిక బయళ్ళ చెంతకు మనల్ని నడిపిస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని తీసుకెళ్తున్నాడు. మనం ప్రార్థించుచుండగానే చక్కగా పోవు రాజమార్గములో నడిపిస్తున్నాడు. నీళ్ల కాలువల యొద్దకు నడిపిస్తున్నాడు దేవుడు నిన్ను.
ఆనాడు ఇశ్రాయేలీలకు కూడా దేవుడు అలాగూ వారికి అనుగ్రహించాడండి. నిజంగా వారు కట్టినటువంటి ఇళ్ళు, వారు త్రవ్వనటువంటి బావులు, వారికి ఏమాత్రం సేద్యం చేయనటువంటి పొలాలు దేవుడు వారికి అనుగ్రహించాడు. ఎంత గొప్ప దేవుడు! మంచివి దేవుడు దాచిపెట్టాడు. నీ కొరకు శ్రేష్టమైనవి దాచిపెట్టాడు, నీ కొరకు సిద్ధపరిచాడు. మిత్రమా, దేవుని బిడ్డ, నీవు భయపడొద్దు. దేవుడు నీకు మంచి ఈవులనిచ్చును. నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు మంచివే దేవుడు దాచిపెట్టాడు. ఆయన మంచివాడు. ఆయన మంచితనాన్ని నీవు నేను జ్ఞాపకం చేసుకొని మనం అడిగినప్పుడు ఆయన నీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఊహించు వాటికంటే, అడుగు వాటికంటే దేవుడు నీ కొరకు మంచివి దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము దేవుని వాక్యము మనం ఒకసారి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనము ఈ విధంగా తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, మనందరం కూడా 14 నుంచి ప్రతి కుటుంబము, ఎవరైతే ఏ కుటుంబం అయితే తండ్రిని బట్టి దేవుని సన్నిధిలో ప్రతి కుటుంబము ఆయన ఎదుట మోకాళ్ళూని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా నీకు చేయగల దేవుడు. Praise the Lord. అత్యధికంగా నీకు ఇవ్వగల దేవుడు, అత్యధికంగా నీకు ఇవ్వగల దేవుడు. ఆనాడు దేవుడు తన పిల్లలైనటువంటి వారికి ఎక్కడ కొరవ చేయలేదు, అత్యధికంగా ఇచ్చాడు. బండ నుండి నీటిని సమృద్ధిగా ఇచ్చాడు. ఆకాశం నుండి మన్నాను సమృద్ధిగా కురిపించాడు. దేవుడు నీకు కూడా అత్యధికంగా చేయగల దేవుడై ఉన్నాడని ఈ రోజున నీవు జ్ఞాపకం చేసుకో. అత్యధికంగా ఇచ్చేవాడు. నీ పంట నూరంతలుగా పండుతుంది. నీ వ్యాపారములో అభివృద్ధిని పొందుతావు. నీ ఉద్యోగములో దేవుడు నిన్ను అత్యధికంగా దీవిస్తాడు. నీవు అభివృద్ధి పొందుతావు. అత్యధికమైన జీవితం దేవుడు నీకు అనుగ్రహిస్తూ నీ కుటుంబాన్ని కూడా అత్యధికంగా ఫలింపు చేస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయం 32వ వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుడు మొదటిగా నీ కొరకు చేసేవి మంచివి, అలాగే అత్యధికమైనవి నీ కొరకు దేవుడు చేస్తూ ఉన్నాడు. కనుక అడుగు ప్రతి వాడు పొందునని దేవుని వాక్యం చెప్తుండగా, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? మొదటగా మంచి ఈవులనిచ్చును, రెండవదిగా అత్యధికంగా నీకు ఆయన నీ మొరవిని నీకు సహాయం చేయును, మూడవదిగా నీ కొరకు దేవుడు సమస్తమును నీకు అనుగ్రహిస్తాడు. సమస్తమును, ఏది దాచుకోలేదు. తన సొంత కుమారుని నీ కొరకు దారదత్తం చేశాడు. ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు చిందించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సమస్తాన్ని దారపోసుకున్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు రక్తం అంతా దారపోసుకున్నాడు. సమస్తాన్ని నీకు అనుగ్రహించువాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఏది దాచుకోలేదు యేసుదేవుడు.
సమస్తాన్ని అర్పించుకున్నాడు. ఈ రోజున నీ కొరకు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మంచి ఈవులు నీ కొరకు దాచిపెట్టాడు. అత్యధికంగా దీవెనలతో నిన్ను అభివృద్ధిలోనికి నడిపించబోతున్నాడు. నువ్వు మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా తుదను నువ్వు మహాభివృద్ధిని పొందుతావు. మూడవదిగా నీ కొరకు చేసేవి సమస్తమును దేవుడు నీ కొరకు అనుగ్రహిస్తాడు. ఆయనతో పాటు సమస్తాన్ని మనకి ఇస్తాడు. మనం దరిద్రులం కాము. మనం ఎన్నడూ కూడా, మనం జీవితంలో ఎన్నడూ కూడా నిరాశపడాల్సిన పని లేదు. దేవుడు నీకు సమస్తాన్ని అనుగ్రహించేవాడు. భూమిని ఆయన నీ కొరకు, ఆయన నా పాదపీఠము భూమిని అన్నాడు, ఆకాశం నా సింహాసనం అన్నాడు. ఈ రోజు నా భూమి మీద పదార్థాలు అనుభవిస్తున్నామంటే దేవుడు మనకు సమస్తాన్ని అనుగ్రహించాడు. దేవుని బిడ్డ, తల్ల వంచండి, దేవుణ్ణి అడగండి, దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీవు మా కొరకు మంచి ఈవులు దాచిపెట్టావు. అత్యధికంగా చేయగల దేవుడు అయి ఉన్నావు. సమస్తమును మాకు అర్పించుకున్న దేవుడు. నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క బిడ్డలు ఎందరైతే ప్రభువా వారు అడుగుతున్నారో వారందరూ కూడా పొందినట్లుగా నీవు కృప చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.